డోన్ పట్టణంలో నేడు ధర్మవరం సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేల సంఖ్యలో సుబ్బారెడ్డి మద్దతుదారులు పాల్గొన్నారు. అనంతరం కార్యకర్తల సమావేశంలో సుబ్బారెడ్డి మాట్లాడారు.
మళ్ళీ అటువంటి పరిస్థితుల్లో అన్ని కూడా మనం ఇదేమి కర్మ, సభ్యత్వ నమోదు, బాబు షూరిటీ భవిష్యత్, ఇదేమి కర్మ ప్రోగ్రాంలో చంద్రదుర్గంలో పెద్ద మీటింగ్ జరగడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నన్ను అభ్యర్థిగా కూడా ప్రకటించడం జరిగింది. రెండోసారి కూడా ప్యాపిల్లో కూడా సుబ్బారెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి అని చెప్పడం కూడా జరిగింది బాబు గారు. మరి ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఎందుకు జరిగాయో మనమందరం ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నలభై నలభై సంవత్సరాల నుంచి నేను కేఈ కుటుంబానికి, కోట్ల కుటుంబానికి ఊడిగం చేశాను. వేరే వాళ్ళకి ఎవరికి చేయలేదు, వాళ్ళ కుటుంబాలకు మాత్రమే ఊడిగం చేశారు. మన తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రి అయితే చంద్రబాబు నాయుడు గారు చాలా సంతోషపడ్డారు. ఎందుకు తెలుసా? నా శిష్యుడు రేవంత్ రెడ్డి పార్టీ వేదైనా కూడా ముఖ్యమంత్రి అయినాడు అని చెప్పి. మళ్ళీ నేను ఈ రెండు కుటుంబాలకి ఊడిగం చేశాం కదా, మళ్ళీ మీరు ఏం చేశారు? ఈ రెండు కుటుంబాలు సంతోషపడలేదే నాకు అభ్యర్థిగా ప్రకటిస్తే మళ్ళీ ఎందుకు కానీ ఏం చంద్రబాబు నాయుడు గారు సంతోషపడితే మీరు ఎందుకు సంతోషపడకూడదు? ఏమి నేను మీ శిష్యరికంలో నేను ఏమైనా తప్పు చేసినా నాకు ఈ రెండు కుటుంబాలు ఏకలవ్య శిష్యరికం మాత్రమే, ఏకలవ్య శిష్యరికం శిష్యరికం మాత్రమే ఇచ్చారు. ఇది కరెక్ట్ కాదని చెప్పని ఆ రెండు కుటుంబాలకు కూడా చేతులెత్తి నమస్కరించడం కూడా జరుగుతుంది. ఇకపోతే ఎప్పటి నుంచో ఉన్నటువంటి కోడుమూరు సీటు వాళ్ళు ఎప్పుడు చెప్తే, ఎప్పుడు అడిగితే, వాళ్ళు ఎవరికి చెప్తే వాళ్ళకు వచ్చే కోడుమూరు సీటు పోయింది. పత్తికొండ ఒక కుటుంబానికి వచ్చింది, డోన్ ఒక కుటుంబానికి వచ్చింది. ఎమ్మెల్యేలు వారి కొడుకు కోసం ఆఫీసు ఓపెన్ చేసి వారి కొడుకుని ఎమ్మెల్యే అని చెప్పి ఎమ్మిగనూరులో కూడా ఆఫీసు ఓపెన్ చేసి ఆ సీటు కూడా పోయింది. మళ్ళీ ఇప్పుడే మురళన్న చెప్పినట్టు స్వరూప రెడ్డి గారు ఎంపీ చెప్తే నేను ఎక్కడికి రాను అని చెప్పినటువంటి ఆ ఎంపీ సీటు కూడా పోయింది. ఇవన్నీతో పాటు నిన్న మా మేడం సుజాతమ్మ గారు డోన్ నా అడ్డా అని డోన్ నీ అడ్డ అయితే మళ్ళీ ఆలూరు ఎవరంట? పది ఏళ్ళు, పది సంవత్సరాలు అక్కడున్నటువంటి ఆలూరు కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ఎంత బాధపడుతుంటారో నువ్వు నీకు తెలుసా సుజాతమ్మ గారు అని చెప్పి సుజాతమ్మ గారిని కూడా అడగడం జరుగుతుంది. కార్యకర్తల రోదన అంతా ఇంత ఉండదు. నాకు రెండున్నర సంవత్సరానికే ఇంత కార్యకర్తల మీద ప్రేమ మమేకం ఉంటే మళ్ళీ పదేళ్లు కాకున్నటువంటి సుజాతమ్మకి ఆ కార్యకర్తల గారిని కూడా ఒక రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. మన ఇళ్ళల్లో కోళ్ళు కోస్తూ ఉంటాం. కోడి కోసేటప్పుడు మనం ములుస్తాం. ఏం చేస్తాడు? కనీసం నీళ్లు పోస్తాడు గొంతులో. మరి చంద్రబాబు నాయుడు గారు నాకు కనీసం పిలిచి ఒక మాట కూడా చెప్పకుండా నా పోసినాడు. మరి ఇది తగునా చంద్రబాబు నాయుడు గారిని చెప్పి కూడా నేను చేతులెత్తి ఆయనని విజ్ఞప్తి కూడా చేయడం జరిగింది. ఎందుకంటే నేను మీరు చెప్పిన పనే చేశాను, కానీ ఎక్కడ కూడా నేను ఏ రకమైన తప్పు చేయలేదని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారిని మరొకసారి కూడా వేడుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఇప్పటికైనా ఆలోచించండి, ఇప్పటికైనా ఆలోచించి ఇప్పటికైనా ఆలోచించి మరొక నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత కూడా చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. మరి ఒక బిడ్డ, ఒక రైతు బిడ్డ, నువ్వు చెప్ప ఏదైతే చెప్పావో నీ మాట నిలబడాలంటే ఖచ్చితంగా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితిలో మన బీఫామ్ వచ్చేంత వరకు కూడా మీరందరూ కూడా సిద్ధంగా ఉంటారు. మీరందరూ మీరందరూ ఈ రోజు ఏ రకంగా జయప్రదం చేశారంటే బీఫామ్ వస్తుంది అనే విధంగానే చంద్రబాబు నాయుడు గారు కూడా తెలియజేస్తారు. మరి మరి ఒకసారి అడుగుతున్నా, మరి ఒకసారి అడుగుతున్నా మిమ్మల్ని అందరూ కూడా మీ అభిప్రాయాలు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు మనము కోసిన గడ్డికి తాళ్ళు పరిసే వాళ్ళని, కోసిన గడ్డని గడ్డికి తాళ్ళు పరిసే నాయకులు కావాలా, ఈ రైతు బిడ్డ కావాలని చెప్పి మీ అభిప్రాయాలు ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం. వారి మన విజ్ఞప్తి మేరకు మరొకసారి ఆలోచిస్తారు. ఎందుకంటే రెండు సార్లు నాకు ప్రకటించినప్పుడు ఒక్కసారి మళ్ళీ వెనక్కి తీసుకోవడం చెప్పారు. ఎందుకు అనుకుంటున్నారు? ఇది మీ మీరు డోన్ నియోజకవర్గ ప్రజలు ఏం చెప్తే అది నడుస్తుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు పునః పరిశీలించి ఆలోచించి తగిన నిర్ణయం తీసుకుంటారని చెప్పి మనం అందరం గట్టి నమ్మకంతో ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ మీ అందరి కోరిక మేరకు పోటీకి సిద్ధం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు, జై హింద్.